నీకు. అరక్షణంలో మంచం దిక్కపోతే నీకు అష్టోత్తర పూజ చేస్తాను అడ్డగాడిదే. ఏమిటా కంగారు? గుడిమెట్ల మీద ఎండు చేపలు అమ్ముకునేవాడు మోహన్ నువ్వును. తీయి ముసుగు. శుభ్రంగా తెల్లవారుజామునే లేచి చదువుకుందామని లేదు. తెల్లగా తెల్లారే కూడా మంచం మీద నిగడదని పడుకుని పగటి కలలు కంటావా? కిషియోటిక.
కిషోటికానా అంటే
తెలీదు, మాట బాగుందని వాడాను.
ఇలా కొత్త కొత్త తిట్లు కనిపెట్టి మరీ తిట్టాలా నాన్న?
నా పదేళ్ల దాకా నేను కష్టపడి నేర్చుకున్న తిట్లన్నీ నిన్ను ఇరవై ఏళ్లు పెంచేసరికి అయిపోయాయి. కొత్తవి కనిపెట్టక సావనా? లే ముందు పంకజం కొడక లే.
వాడి మీద ఒంటికాల మీద లేవద్దని చెప్పవే రంగి. అయిన దానికి కాంతానికి నోరు పారేసుకోవడం ఒకటి వచ్చు మనకి. ఆ నోటికి అద్దు పద్దు ఉండదు.
ఈ హనుమంతరావు పంకజాక్షి అనే మొగుడు పెళ్ళాలు చీటికి మాటికి నిష్కారణంగా పోట్లాడుకుంటూనే ఉంటారు. పోనీ ఈ ఇద్దరి ఇష్టాయిష్టాలతో ప్రమేయం లేకుండా వీళ్ళని జతకలిపారా అంటే అది కాదు. ఈ ఇద్దరూ వయసులో ఉన్నప్పుడు గాఢంగా గూఢంగా ప్రేమించుకున్న వాళ్లే. ఈ మార్పుకు కారణంగా హనుమంతరావు ఏమంటాడంటే,
పెళ్లి చూపులప్పుడు మంచినీళ్లలో మందు కల్పించారు. అప్పలమ్మను చూసి అప్సర్స్ అనుకుని మోసపోయారు. ఇదిగో ఇప్పుడు అనుభవిస్తున్నాను.
ఊరుకో నాన్న, వీధిలో భాగవతం ఏంటి, రోడ్డు మీద జనం దోడుచుకుంటారు.
చూడరా చిట్టి, ఎంత లేచి మాట్లాడుతున్నారు. నేను అప్పలమ్మనంట.
నువ్వు ఏమిటమ్మా ఊరుకో.
అది అలాగడ్డెట్టు.
నాన్నగారి సంగతి నీకు తెలుసు కదా.
అది శబాష్.
పాతికేళ్లగా చూస్తున్నావు కదా.
అది మాట.
కొంచెం స్క్రూ లూజ్ మనిషి కదా.
అది ఎరా నాకు స్క్రూలూజా? శీతాకాలంలో కూచాలు అమ్ముకునేవాడు మొహం నువ్వును. నన్ను స్క్రూలూజ్ అనే లెవెల్కి వచ్చేసావురా లిపియో కెనారా. లోపలికెళ్ళి కాలేజీకి తయారవు.
అమ్మా వచ్చేసానే.
ఏమ్మా మళ్ళా అల్లుడు గారు కోప్పడ్డారా?
అవునే, ఆయన తిట్టారు.
అన్ని తల్లి పోలికలేగా, తిడతారా కొడతారా మరి?
అనవసరంగా మాట్లాడద్దని చెప్పవే అమ్మాయి. ఏమైందమ్మా?
రెండు చీరలు కొంటే ఒక స్టీల్ గ్లాస్ ఫ్రీ అన్నాడే ఒక కొట్టువాడు. ఫ్రీగా గ్లాస్ వస్తుంది కదా అని కొంటే ఆయన కోపడ్డారే.
స్టీల్ గ్లాస్ ఫ్రీగా వచ్చినా కోప్పడ్డాడా?
కోపడక ముద్దెట్టుకుంటారా?
ఈ మగాళ్ళకి జాగ్రత్తలు లాభాలు ఏం తెలుసులే అమ్మా, ఒట్టి దుబారా మనుషులు. నువ్వు లోపల పదా. ఇదేమిటే పెట్టి తేలిగ్గా ఉంది, బట్టలు లేవా?
ఎందుకమ్మా, ఎలాగూ కాసేపట్లో ఆయన వచ్చి నన్ను తీసుకెళ్తారుగా. అమ్మా ఆయన వస్తున్నారే.
ఉత్తరా,
ఈ గాజులు కొత్తవేమిటే?
అవునమ్మా, మొన్ననే కొన్నాను. వెండి గిన్నె ఫ్రీగా ఇస్తుంటేను.
ఉత్తరా,
ఈ గొలుసు పాతదిలా ఉందే.
పాతదేనే, కొత్త చేయించమంటే ఆయన వింటారా ఏమన్నానా?
ఉత్తరా.
సర్లే నువ్వు లోపల పదమ్మా, అలసిపోయి వచ్చుంటావు.
మీ అమ్మా నాన్న ఎప్పుడు పోట్లాడుకుంటూనే ఉంటారట్రా?
నా కర్మ, నేను పుట్టినప్పుడు మా అమ్మ డెలివరీకి వాళ్ళు పుట్టింటికి వెళ్తే మా నాన్న సెకండ్ ఫ్యామిలీ పెట్టాడట. అది ఆవిడ తెలిసింది, ఇంట్లో వారు మొదలైంది. అసలు ఎంతసేపు వాళ్ళు పోటాడుకోవడం తప్ప నా పెళ్లి గురించి ఆలోచించారా? అది నా బాధ. నాకేమో వేడితత్వం, పైచి శరీరము, త్వరగా పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది.
మాకెవరికి ఇంత అర్జెంట్గా పెళ్లి చేసుకోవాలని ఉండదు. నువ్వు మాత్రం పెళ్లి పెళ్లిని మొత్తుకుంటావట్రా చిట్టి.
ఏమిటరా, నాకు మాత్రం నా పదే ఏటా పెళ్లి చేసుకోవాలనిపించింది. ఓసారి ఇదేమన్నా జబ్బాన్ డాక్టర్ తంబు గారిని అడిగితే కొన్ని శరీరాలు తీరంతే అన్నాడు.
ఈ విషయం మా అమ్మా నాన్నలు తెలుసుకోలేరు, వాళ్ళకి నేను తెలియజెప్పలేను.
ఓ పని చేయరా, నీ పెళ్లి గురించి మీ వాళ్ళకి రికమెండ్ చేయడానికి ఓ మంచి మధ్యవర్తిని రాయబారం పంపు.
నేనా?
అవును రంగి, ప్లీజ్ నువ్వు నాకు ఈ సాయం చేసి పెట్టాలి, తప్పదు.
అట్టగే బాబు. అమ్మగారు.
ఏమిటే?
బెమ్మసారి ముదిరినా బెండకాయ ముదిరినా పనికిరాదంటారు కదా అమ్మగారు.
ఇప్పుడు బెండకాయలు గోలెందుకే?
బెండకాయల గోల కాదమ్మగారు, బెమ్మసారి గోల. అబ్బాయి గారి వయసు ఆవాల ధరలా ఇట్టే పెరిగిపోతాంది, తొందరగా పెళ్లి చేసేయండి అమ్మా.
నీ మొహం, అప్పుడే వాడి పెళ్లి చేయడానికి వాడి వయసు ఎంతనే, నిండా ఇరవై ఒక్కేళ్ళు లేవు.
అమ్మా.
ఏమ్మా మళ్ళా అల్లుడు గారు కోప్పడ్డారా?
అవునే, వంద చీపులు తీసుకుంటే ఒక దివ్వని ఫ్రీగా వస్తుందనుకుంటే ఆయన కోపడ్డారే.
అలాగా, మళ్ళా అదంతా తిరిగి రావడం ఎందుకు, జాగ్రత్తగా గోడ దూకొచ్చేయమ్మా.
అటే వస్తాలేదే, ఆయన నన్ను బతిమాలు తీసుకెళ్లేటప్పుడు వీధిలో నలుగురు చూడొద్దు.
అది కాదమ్మగారు, కోడలు గారు వస్తే తమకి కత్త సాయంగా ఉంటదని.
అప్పుడే కోడలు రావడం నా వయసు ఎంతనే?
తొంభై ఆరేళ్లు. మా ముసలి వయసు గురించి మాట్లాడుతుంది ఏమిటి రంగి? మల్లెపూల కోసం వేప చెట్టు ఎక్కే మొహం అదిను.
నాకు తొంభై ఆరేళ్ళు అయితే ఆయనకి నూట మూడేళ్ళు అని చెప్పవే రంగి. ఇరవై నాలుగు గంటలు కయ్యాని కాలు దువ్వుతూనే ఉంటారు, చచ్చిపోతున్నాను అనుకో. రామ రామ.
విన్నారుగా బాబు, అమ్మగారు ఇప్పుడప్పుడు పెళ్లి చేయనంటున్నారు.
కాస్త ఆ నోటితోనే మా నాన్న కూడా అడిగి చూడవే.
అయ్యగారు.
ఏమిటే?
ఏ వయసులో ముచ్చట ఆ వయసులో జరగాలి కదండి అయ్యా.
మరే అందుకే అచ్చట ముచ్చట లేకుండా అయిపోయింది నా బతుకు. ఒసేయ్, ఆ దెయ్యానికి విడాకులు ఇచ్చేసి నేను పెళ్లి చేసుకుని ఏమిటే? మీ ఆవిడ కంటే మీ పని మనిషే బాగుంటుందని ఊళ్ళో అందరూ అంటుంటారు కూడాను.
చేసుకోండి చేసుకోండి, మగబుద్ధి ఎక్కడ పోతుంది? పదహారేళ్ల పెళ్లి ఎదురొస్తే పాడి మీద ఉన్న శవం కూడా బిర్ర బిగుచూ నిలబడుతుంది. చేసుకోండి.
నేను చెప్పేది మన బాబు గారి పెళ్లి గురించండి అయ్యా.
బిఏ రెండో ఏడాది రెండు సార్లు డింకీలు కొట్టిన కుంకకి పది రూపాయల కంటే కట్నం ఎవ్వరు ఎవరే రంగి. పెరుగులు నెయ్యి వేసుకు తినేవాడు మొహం వాడును. ఆ ఏమిటా అల్లుడు, మళ్ళీ మీ ఆవిడ వచ్చేసిందా?
వచ్చేసిందండి. మీ అమ్మాయి పేరు ఉత్తర, నా పేరు దక్షిణామూర్తి అవడం నా ప్రాణానికి వచ్చింది. ఉత్తర దక్షిణాలు అయిపోయాం ఇద్దరం. ఉత్తరా.
మా వాడికి మా వాడికి డిగ్రీ ఉంటే ఎక్కువ కట్నం వస్తుంది, హోదా పెరుగుతుంది. ముందు పరీక్ష పాస్ కానీ ఆలోచిద్దాం. లత సుమ పినాకి అంటే ఏమిటని అడక్కు, ఆ మాట కూడా నీలాగా అందంగా ఉంది కదని వాడారు.
అయ్యగారు ఒప్పుకోలేదు బాబు.
ఏం చేయమంటావు మరి?
నేనేం చెప్పగలను బాబు, ఇక తమకు ఆ అమ్మోరే దిక్కు.
టెస్ట్ పుస్తకం లేకుండా రేపు స్కూలుకు రావద్దని కోప్పడ్డారు నాన్న మాస్టరు. కాలేజీలో ఫీజు కట్టడానికి రేపే ఆఖరి రోజు నాన్న.
ఈవేళైనా తిలకం సీసా తెస్తావా నాన్న? ఏమండి, నాకు మందు తీసుకురావడం మర్చిపోకండి.
చూస్తానరా, ఇన్నాళ్ళు నలుగురు చేతులు పట్టుకుని అడిగాను, ఇక ఇప్పుడు కాళ్ళు పట్టుకుని బతిమాలుతాను.
ఇవాళ నాకు జీతం వచ్చే రోజు నాన్న, మీరెవ్వరిని వెళ్ళి అడగక్కర్లేదు. సాయంత్రానికి నేనే డబ్బు తీసుకొస్తాను.
ఆడపిల్లవైనా మగబిడ్డలా ఆదుకుంటున్నావమ్మా. రోజు రోజుకి నేను నీకు రుణపడిపోతున్నా. ఏమిటో మీరందరూ పెళ్ళిడికి ఎదిగిన ఈ వయసులో నేను మీకేమీ చేయలేకపోతున్నా.
వాసు మాస్టర్ గారు అమ్మాయిలు అని మేమంతా గర్వంగా చెప్పుకునేలా పెంచారు. ఇంకా మీరు మాకేం చేయాలి నాన్న? వస్తాను, నీ మందు నేను తీసుకొస్తానమ్మా.
అలాగేనమ్మా.
అమ్మాయి అన్నం తిన్నదటే.
ఆ, తినే వెళ్తోంది. నువ్వు కూడా లోపలికి వెళ్ళమ్మా గౌరీ. ఆ చిట్టి వలస సంబంధం
చేయి జారిపోయిందే. పెళ్లి కొడుకు పేరు వీర వెంకట దుర్గా సత్యనారాయణ వరప్రసాద మూర్తి. అక్షరానికో వెయ్యి రూపాయల చొప్పున కట్నం ఇమ్మన్నారు. ఇంట్లో అందరూ అతని బాబు అని పిలుస్తారు. ఆ పేరులో అక్షరానికి వెయ్యి రూపాయల చొప్పున ఇస్తానన్నాను. ఎగతాళి చేసి పంపేశారు. సంబంధం తప్పిపోతే పోయింది కానీ అనసూయ, మగపిల్లల తల్లిదండ్రులు కట్నం అడగటానికి కొత్త పద్ధతి కనిపెట్టారనే విషయం తెలిసిందే.
బోని బేరం ఫెయిల్ అవ్వకుండా చూడు స్వామి. సార్, మేడం, సార్ నమస్కారం సార్.
ఎవరు?
నేను గోద్రేజ్ కంపెనీ నుంచి వస్తున్నాను.
ఐసి.
మీ సహజమైన అందం ఇనుమడించాలంటే.
ఆగండి ఆగండి, ఏమిటన్నారు? నాది సహజమైన అందమా?
అవును సార్, ఏదో కాస్త క్రాప్ చేయించుకోవడం ఆలస్యమైందేమో కానీ మీకేం సార్.
నిజం చెప్పమంటారా?
చెప్పండి సార్, ఎన్ని డబ్బాలు కావాలి?
డబ్బాలు కాదండి, నేను అందగాడినన్న మొదటి ఆడపిల్ల మీరేనండి.
Thanks sir. ఇనుమడించాలంటే మా సింథాల్ పౌడర్నే వాడండి. మొగలి రేకుల గుమగుమ, తాజా మల్లెల పరిమళం మీకు కావాలంటే వాడండి Cinthol powder. Sir, hello sir.
ఆపకండి please, ఇంకా మాట్లాడండి. మీరు మాట్లాడుతుంటే బాగుంది.
సినీ తారల సౌందర్య రహస్యం సింథాల్ పౌడర్. క్రికెట్ వీరుల విజయ రహస్యం సింథాల్ పౌడర్.
ఇంకా
ఇంకానా? ఇంకా ఆ యువతీ యువకుల మధ్య ప్రేమను పెంచే సాధనం సింథాల్ పౌడర్. ఇంకా రావు సార్.
ఈ పౌడర్ ప్రేమను పెంచుతుందా?
అవును సార్. వాసన చూడండి. ఇంకా చాలు సార్. ఇది రాసుకొని మీరు ఎదురవగానే మీ గర్ల్ ఫ్రెండ్ మీకు మరింత దగ్గరవుతుంది సార్. గమ్మత్తైన మ్యాజిక్ ఉందండి ఇందులో. హలో సార్, సార్.
ఒక నిమిషం ఉండండి.